ముఖ్యమైన అంశాలు ఇంకోసారి మీకు రీక్యాప్ చేస్తా చూద్దాం ఫస్ట్. ఓకేనా? ఇది మొత్తం భూగోళం అనుకుంటాం. ఓకేనా? ఉత్తర దక్షిణ ధృవాలను ఖండిస్తూ గీసిన రేఖల్ని రేఖాంశాలు అంటాము. ఈ రేఖాంశాలు మొత్తం 360 ఉంటాయి. ఓకేనా? 360 రేఖాంశాలు ఉంటాయి. పూర్వార్ధగోళంలో 179, పశ్చిమార్ధగోళంలో 179, ప్రధాన రేఖాంశం 0 డిగ్రీ రేఖాంశం, అదేవిధంగా 180 డిగ్రీల తూర్పు రేఖాంశం, టోటల్ 360. ఓకేనా? 360 రేఖాంశాలు. అదేవిధంగా మొత్తం మ్యాప్ చూసుకుంటే ఇందులో ప్రధానమైన రేఖాంశము గ్రీనిచ్ రేఖాంశం. ఈ గ్రీనిచ్ రేఖాంశం మూడు ఖండాల గుండా పోతుంది: ఐరోపా, ఆఫ్రికా, అంటార్క్టిక్ ఓకేనా, ఖండాలు. అదేవిధంగా 0 డిగ్రీ గ్రీనిచ్ రేఖాంశము పోయే మహాసముద్రాలు ఆర్కిటిక్, అట్లాంటిక్, అంటార్క్టిక్ మూడు. అదేవిధంగా 0 డిగ్రీ గ్రీనిచ్ రేఖాంశం పోయే దేశాలు బ్రిటన్, ఫ్రాన్స్, స్పెయిన్, ఇవి ఐరోపా దేశాలు. అదేవిధంగా.